మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవయో తేదీ అత్యంత పవిత్రమైన bhishma ekadasi. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఈ రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ ఒక్క మాటను మూడుసార్లు ఎవరైతే అంటారో వారి జన్మజన్మల పాపాలు కాలి బూడిదైపోతాయి. అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అదృష్టం ఐశ్వర్యం కలుగుతాయి. మీ ఇంట్లో దరిద్ర బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మరి bhishma ekadasi రోజు ఏ మాటను మూడుసార్లు అంటే అష్టదరిద్రాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ ఏకాదశినే bhishma ekadasi అని అంటారు. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. భీష్మాచార్యుల వారు దక్షిణాయనంలో అంపశయ్య మీద పడిన ఉత్తరాయణ పుణ్యకాలం వరకు ఆగి ఇహలోకంలో జీవి అనుభవించవలసిన శిక్షను తనకు తానుగా విధించుకొని ఆ విష్ణు స్వరూపిని సహస్రనామాలతో స్తుతిస్తూ తన తండ్రి తనకు ఇచ్చిన వరప్రభావంతో సాక్షాత్తు శ్రీకృష్ణుని సమక్షంలో స్వచ్ఛందంగా శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమై మోక్షసిద్ధి పొందాడు. భీష్ముడు మాఘమాసం శుక్ల అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు నడినెత్తి మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన ప్రాణవాయువును ఆపుకొని పరమాత్మలో ఐక్యమైన ఆదర్శమైన పుణ్యపురుషుడు భీష్మ పితామహులు. అలాంటి మహాభక్తుని జ్ఞాపకార్థం శ్రీకృష్ణ పరమాత్మ భీష్మాచార్యుల వారి పేరిట వరంగా ఒక ఏకాదశిని కేటాయించి దానికి bhishma ekadasi అని పేరు పెట్టారు. భీష్మాచార్యుల వారు విష్ణు సహస్రనామాలను చదువుతూ పరమాత్మలో కలిసిపోయిన ఈ రోజు ఈ చిన్న మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలు, విష్ణు సహస్రనామాలు చదివిన ఫలితంతో పాటు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అన్ని శుభాలే జరుగుతాయి. ఆ మంత్రమేంటంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని bhishma ekadasi రోజు మూడు సార్లు చదివితే మీ ఇంట్లో అన్ని శుభాలే. bhishma ekadasi రోజు మీ ఇంట్లో ప్రత్యేకమైన విధి విధానంతో పూజ చేస్తే చాలా మంచిది. మీ ఇంట్లో పూజాపీఠం మీద లక్ష్మీనారాయణుల ఫోటో ఉంచండి. ఆ ఫోటోకి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. ఆ ఫోటో దగ్గర ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో అయినా దీపారాధన చేయండి. పచ్చకర్పూరంతో శ్రీ మహావిష్ణువుకు హారతి ఇవ్వండి. ఇలా ప్రత్యేకంగా పూజ చేసి ఆవు పాలల్లో చక్కెర కలిపి నైవేద్యంగా సమర్పించండి. ఆ తరువాత ప్రసాదంగా వాటిని మీరు స్వీకరించండి. ఈ రోజు ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు, ధనాదాయం కలుగుతుంది. ఈ రోజు అంటే bhishma ekadasi రోజు ఎవరైనా సరే శ్రీకృష్ణుని ఫోటోకు వక్కలతో పూజ చేసి ఆ వక్కలను పూజ పూర్తయ్యాక ఏదైనా చెట్టు మొదట్లో వేయటం వల్ల అధిక ధనలాభం కలుగుతుంది. ఇక ఈ రోజు ఎంతో శక్తివంతమైందని బ్రహ్మ నారదుడికి ఒక సందర్భంలో చెప్తాడు. ఈ రోజు ఉదయం నదిలో కానీ సెలయేటిలో కానీ స్నానమాచరించి పితరులకు తర్పణాధికాలు సమర్పించి మౌనం పాటించి హరిని పూజించాలి. ఆయన్ను పంచగవ్యంతో అభిషేకించి పరమాన్నం నివేదించాలి. రాత్రి నేల మీద పనుకోవాలి. ఇలా bhishma ekadasi నుండి ఐదు రోజులు వ్రతంగా ఆచరించాలి. రెండవ రోజు బిల్వపత్రంతో పూజించి గోమూత్రమును పుచ్చుకోవాలి. మూడవ రోజు గుంటగలగర ఆకులతో పూజించి పాలు తీసుకోవాలి. నాలుగవ రోజు గన్నేరు పువ్వులతో హరిని పూజించి పెరుగును తీసుకోవాలి, అంటే తినాలి. ఇక ఐదవ రోజు అంటే పౌర్ణమి రోజు హోమమాచరించి తరువాత యమధర్మరాజు విగ్రహాన్ని ఇనుముతో తయారు చేసి దానిని నువ్వుల రాశిపై ఉంచి యమధర్మరాజును పూజించి దానం చేయాలి. అనంతరం బ్రాహ్మణ సంతర్పణం ఆచరించి పంచగవ్యం స్వీకరించి రాత్రికి భుజించాలి. నాలుగు రోజులు ఉపవాసం ఉండలేని వారు శాకాహారం భుజించవచ్చు. ఈ వ్రతాన్ని bhishma ekadasi నుండి పౌర్ణమి వరకు ఐదు రోజులు ఆచరిస్తారు. ఇక bhishma ekadasi రోజు పుత్రులు లేని వారు అపుత్రుల వ్రతం ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు అంపశయ్య మీద ఉన్న భీష్మునితో ఇలా అంటాడు: భీష్మాచార్య, నీవు ధన్యుడవు, ధర్మమును వినిపించినావు. కార్తీక ఏకాదశి రోజు నీవు జలమును కోరగా అర్జునుడు బాణం వదిలి పాతాళగంగను తెచ్చాడు. ఆ జలముతో నీ అంగములు నేటి వరకు పరితుష్టములైనవి. కాబట్టి పౌర్ణమి వరకు అంటే ఏకాదశి నుండి పౌర్ణమి వరకు సకల జనులు నీకు తర్పణమిస్తారు అంటాడు. అలానే భీష్ముడు తన పంచప్రాణాల్లో ఐదో ప్రాణాన్ని విడిచినది ఈ రోజే కాబట్టి ఈ రోజే భీష్ముడు నిర్యాణం పొందిన దినమని కూడా భావిస్తారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఉదయం సాయంత్రం స్నానం చేసే సమయంలో ఐదు తులసి ఆకులు వేసుకుని స్నానం చేయాలి.
ఇలా ఈ రోజు చేస్తే అష్టదరిద్రాలు పాపాలు ఆ నీటి ద్వారా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఒంట్లో ఉన్న సకల వ్యాధులు హరించుకుపోతాయి, చర్మ వ్యాధులు పోతాయి, దేహం పరిశుద్ధమై నూతన శక్తి వస్తుంది. దాంతో మీరు సాధించాలనుకుంది తప్పక సాధిస్తారు. ఇక తులసి మొక్క మన ఆరోగ్యానికి చేసే మేలు అంతా ఇంతా కాదు. తులసి ఆకులను ఉదయం లేవగానే పరగడుపున సేవిస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు ఏడు ఆకులు, పెద్దవారు ఇరవై ఐదు ఆకులు తినాలి. ఇలా చేస్తే మనిషి పరిపూర్ణ ఆరోగ్యంతో ఉండటంతో పాటు అందంగా మారతారు. ఎవరైతే ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని గ్లాస్ మంచినీటిలో కలిపి పరగడుపున తాగుతారో వారికి జ్ఞాపకశక్తి వృద్ధి అవుతుంది, శరీరం దృఢంగా మారుతుంది, తేజస్సు పెరుగుతుంది. అంటువ్యాధులు ప్రబలినప్పుడు ఇంట్లో వారందరూ ప్రతిరోజు స్పూన్ తులసి రసాన్ని పరగడుపున నీటిలో కలిపి తాగుతుంటే ఆ అంటువ్యాధులు ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు. ఈ విషయం వింటే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు తాగే నీరు మంచినీరుగా మారాలంటే మీ ఇంట్లో బిందెలో తులసి దళాలు వేసి పన్నెండు గంటలు ఉంచితే అపరిశుద్ధ జలం కూడా త్రాగునీటిగా మారతాయి. అంటే ఎలాంటి జలాన్నైనా తులసి దళాలు శుద్ధి చేస్తాయి. కొంతమంది పిల్లలకు మానసిక ఎదుగుదల ఉండదు. అలాంటి పిల్లలకు తులసి రసంలో తేనె కలిపి ఇస్తుంటే పదిహేను రోజుల్లో మంచి ఫలితాన్ని మీరే చూస్తారు. ఈ రోజుల్లో చాలామంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ప్రతిరోజు స్పూన్ తులసి రసం లేదా పది తులసి ఆకులు నమిలి తింటుంటే మానసిక ఒత్తిడి పోయి చక్కటి ఆలోచనలు వస్తాయి, క్షణికావేశాలు తగ్గుతాయి. మెడనొప్పి వచ్చినప్పుడు పది తులసి దళాలలో రెండు మిరియాలు కలిపి నమిలి మింగితే వెంటనే మంచి గుణం కనిపిస్తుంది. ప్రతిరోజు తులసి ఆకులు తినటం లేదా కషాయం తాగుతుంటే మూత్రపిండాలు ఆరోగ్యంగా మారతాయి. డయాలసిస్ స్టేజ్లో ఉన్న వారి కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. తులసి మొక్క మన ఇంట్లో ఉంటే ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును విడుదల చేస్తూ ఉంటాయి. ఇది ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్న సత్యము. అలానే తులసి రసాన్ని చర్మానికి రాసుకుంటే దోమలు కుట్టవు. ఆయుర్వేదం ఇలా చెప్తుంది, చనిపోయిన శరీరాన్ని తులసీవనంలో ఉంచితే ఎన్ని రోజులైనా కొల్లదు అని ఆయుర్వేదం చెప్తుంది. తులసి మొక్కలను ఇంటి ఆవరణలో పెంచితే తేళ్లు పాములు ఆ సమీపానికి రావు. ఇలా చెప్పుకుంటూ పోతే తులసి మొక్క గురించి ఎంతో ఉంది.